హాయ్ అండి, welcome to my channel. YS జగన్కు మరో భారీ bumper offer అండి. పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక ఏపీలో కూటమి సర్కారు ఏర్పాటు తర్వాత అసెంబ్లీ స్పీకర్గా ఎన్నిక కాకముందు టీడీపీ ఎమ్మెల్యే అయ్యన్న పాత్రుడు చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు వైసీపీ నేతపైన వైఎస్ జగన్ను ఎక్కడో తాకాయండి. అయితే దీంతో స్పీకర్గా అయ్యన్న పాత్రుడు ఎన్నికకు కూడా జగన్ అసెంబ్లీకి హాజరు కాలేదు. ఆ తర్వాత కూడా అసెంబ్లీకి వచ్చినా ఒకరోజు మాత్రమే ఉండి వెళ్ళిపోయారు. అయితే రాలేదన్న అపవాద ఎందుకని భావిస్తున్నారో ఏమో తెలియదు కానీ ఇలా జగన్ అసెంబ్లీకి వచ్చే రోజు ఖచ్చితంగా వచ్చి హాజరు వేసుకొని వెళుతుంటే అధికార కూటమి కానీ స్పీకర్ కానీ ఏం చేయాలో తెలియని పరిస్థితి అయితే నెలకొందండి. అయితే ఇప్పటికే జగన్కు అసెంబ్లీకి రావాలని, ప్రజా సమస్యలపై చర్చించాలని శాసన సభ వ్యవహారాల మంత్రి పయ్యావుల కేశవ్తో పాటు ఇతర మంత్రులు, ఎమ్మెల్యేలు కూడా కోరారండి. అయినా కూడా ప్రతిపక్ష హోదా నిరాకరిస్తున్న ప్రభుత్వం స్పీకర్పై ఆగ్రహంతో ఆయన అసెంబ్లీకి రావటం లేదని, దీంతో ఇవాళ మరోసారి స్పీకర్ అయ్యన్న పాత్రుడు జగన్కి bumper offer అయితే ఇచ్చారండి. జగన్ అసెంబ్లీకి రావాలని అయ్యన్న పాత్రుడు పిఠాపురం పర్యటనలో అయితే కోరారు. జగన్ ఇప్పుడు సీఎం కాదని ఓ ఎమ్మెల్యే మాత్రమేనని అయ్యన్న పాత్రుడు అయితే తెలిపారు. అసెంబ్లీకి వచ్చే జగన్ను గెలిపించిన నియోజకవర్గ ప్రజల సమస్యలపై చర్చించాలని కోరారు. అసెంబ్లీకి రాననడం సరికాదని, జగన్కు తన సలహా ఒక్కటేనని, పదవులు వస్తూ ఉంటాయి పోతూ ఉంటాయి, ఒక ఎమ్మెల్యేగా అసెంబ్లీకి వచ్చి ప్రజా సమస్యలపై మాట్లాడాలని అయితే సూచించారు. అందుకు తాను అవకాశం కల్పిస్తానని కూడా తెలిపారండి. తాను అవకాశం ఇవ్వనని ఎందుకు అంటున్నారని జగన్ను స్పీకర్ ప్రశ్నించారు. ఈ విధంగా అన్ని పార్టీలకు ఇచ్చిన విధంగానే జగన్కి కూడా మాట్లాడే అవకాశం ఇస్తానని అయితే bumper offer అయితే ఇవ్వటం జరిగిందండి. ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.